హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే, ఇంకా స్కూల్ ఖుషి స్కూల్కి అయితే ఫస్ట్ డే అన్నమాట. ఈరోజు ఫస్ట్ జాయిన్ చేస్తున్నా కాబట్టి రెండు కలిసి వచ్చినాయి కదా, సో పూజనైతే మంచిగా చేసుకోవాలనుకున్నా. ఈరోజు ముగ్గులు అయితే ఇలా పెట్టేసుకున్నా చూడండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడనైతే నేను బయట ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంట్లోనైతే అంతా కూడా క్లీన్ చేసుకుని స్టవ్ దగ్గర అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నా. ఇక బోలి అవి కూడా కొన్నే ఉన్నాయి, ఎక్కువ శాతం ఉంచుకోను, ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటా కాబట్టి ఎక్కువ ఉండవు అన్నమాట. ఈ ఇంటి ముందు అయితే ఇలా పెట్టేసుకొని కడపలు అవి పుదించుకొని ఇంట్లో అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఈలోగా కుషమ్మని లేపుదామని చెప్పి చూశాను. ఫస్ట్ ఇక్కడనైతే స్టవ్ మీద పాలైతే పెట్టేశాను. ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టే కన్నా ముందు స్టవ్కి బొట్లు అవి పెట్టేసుకుంటాను. బొట్లు అవి పెట్టేసుకున్నాకనే స్టవ్ మీద పాలు పెట్టేసి ఇటు సైడ్ రైస్ పెట్టాను. అత్తమ్మ పనికి వెళ్తుంది కదా, సో అందుకని చెప్పేసి మార్నింగే ఫస్ట్ రైస్ పెడతాను కంపల్సరీ. బాక్స్ 8 వరకు అందాలన్నట్టు దానికి, సో అందుకని చెప్పి ముందే వండేస్తాను రైస్ అయితే. ఇక్కడ ఇటు సైడ్ కడప కూడా ఉదించుకున్నాను ఇంటి వెనుక. ఇక్కడనైతే కుషమ్మ ఇంకా లేవలేదు, లేపుదామని చెప్పేసి ఇట్లా జస్ట్ తన దగ్గరికి వెళ్ళి కుషమ్మ నేను స్కూల్కి వెళ్తున్నాను రావా అనగానే ఎంత నిద్రలో ఉన్నా కానీ లేచింది. అసలు నైట్ అంతా కూడా ఆ బ్యాగును కట్టుకొని నైట్ కూడా స్కూల్కి వెళ్దాం పా అని చెప్పేసి కలవరించింది అన్నమాట. మరి ముందు ముందు ఎట్లా వెళ్తుందో తెలియదు కానీ ఇప్పుడైతే బాగానే కలవరిస్తుంది. చూద్దాం ఎట్లా వెళ్తుంది అన్నది. అసలు ఇంత పొద్దున లేచే మనిషి కాదు, ఎంత లేపినా లేవదన్నమాట. ఈరోజు స్కూల్ అనగానే దబ్బుకున లేచి కూసుంది. ఇంకా బ్రష్ అయితే వేయించిన, మొత్తం టవల్తో తుడుచుకుంటుంది. సో అందుకని చెప్పి నేనైతే ఇక్కడ పాలు పోసి తొలిస్తున్నా, కొంచెం తొందరగా చల్లారుతాయి అని చెప్పేసి, ఇంకా చక్కెర కూడా తొందరగా కరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ పాలు తొలిచి తీసుకెళ్తున్నా. నేను తీసుకెళ్ళే వరకు మళ్ళీ చెద్దరు కప్పుకొని కారుతో ఆడుతుంది. ఇంకా లే పాలు వచ్చినాయి తాగు, స్కూల్కి వెళ్దాం, స్కూల్కి రావా అనగానే మళ్ళీ లేచింది. ఆ కారు పక్కన పెట్టేసి ఇక వస్తుందన్నమాట. ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్ అయితే కంపల్సరీ మార్నింగ్ టైంలో పాలల్లోకి బిస్కెట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బిస్కెట్ వేసుకొని కవర్ చూడండి ఎట్లా పడేస్తుందో. ఆ పాలు కూడా పోసుకుంటా అన్నది కానీ వద్దు పడేస్తుంది, ఒక్కసారి పోస్తే పడేస్తుంది అని చెప్పేసి పొయ్యను. అట్లా డబల్ డబల్ గ్లాసులలో పోస్తేనే బెటర్, పిల్లలకి కొంచెం ఈజీగా తాగడానికి ఉంటుంది, పడేయరు ఎక్కువ శాతం. ఒకవేళ ఒక గ్లాసులో ఇవైనా ఇంకో గ్లాసులో ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇటు పక్కన అయితే కొన్ని హాట్ వాటర్ పెట్టాను ఖుషి బాటిల్కి అని చెప్పేసి. బాటిల్ కొంచెం క్లీన్ చేసి అదే హాట్ వాటర్ చల్లారాక పోద్దామని చెప్పేసి హాట్ వాటర్ అయితే పెట్టాను.
ఇంకా ఖుషికి పాలు తీసాను కదా, ఆ మిగిలిన పాలల్లోనైతే నేను చక్కెర చాపత్తి వేసాను. అత్తమ్మకు నాకైతే చక్కెర చాపత్తి వేసి ఇక చాయ్ అయితే పెట్టాను. ఈరోజు నేనైతే చాయ్ తాగుతున్నాను, గ్రీన్ టీ అదేం తాగట్లేదు. ఇక్కడైతే ఈలోగా బాటిల్ అది కొంచెం ఫ్రెష్ అయిపోతుంది అని చెప్పేసి కొన్ని వాటర్ అయితే పోసి పక్కన పెట్టేసుకున్నాను మూత పెట్టేసి. ఇక్కడ ఇక చాయ్ కూడా మసిలిపోయింది. అత్తమ్మకు నాకైతే చాయ్ పోసాను. చాయ్ పోసినాక ఇక అత్తమ్మ కూడా ఈలోగా రెడీ అయిపోయింది, పనికి వెళ్తుంది, 8 వరకే వెళ్తుంది అని చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి మార్నింగే రిఫ్రెష్ అప్ అయిపోయింది. ఇక టిఫిన్ అదంతా ఏం చేయలేదు, ఎందుకంటే కొంచెం ఇక నిన్న అసలు దోశపిండి నానేయడం మర్చిపోయాను. నిన్న మా నానేద్దాం అనుకున్నా కానీ నానేయలేదు, మర్చిపోయాను. ఇక్కడనైతే లంచ్ డైరెక్ట్గా బాక్స్ అయితే పెట్టుకొని రెడీగా కూర్చున్నది అత్తమ్మ. ఇక తనకు చాయ్ ఇచ్చి నేను కూడా తీసుకొని వెళ్ళి ఖుషి దగ్గర కూర్చొని తాగాను అనమాట. ఇక చాయ్ తాగాను. చాయ్ తాగిన తర్వాత మరి ఇంత పొద్దున్నే అయితే ఖుషికి అన్నం అలవాట్లేదు. సో అందుకని చెప్పేసి ఇట్లా బయట ఇడ్లీ తెచ్చినా కానీ తినదు, ఆమెకి ఎక్కువ నచ్చదు. అయినా కానీ ఇక బయటనైతే ఒక 10 రూపీస్ అట్లా తేపో అత్తమ్మ అంటే చెప్పి తెప్పించింది. ఇక మా ఏరియాలో ఇడ్లీలు అయితే ఇట్లుంటాయి చూడండి, అస్సలు నచ్చవు ఖుషికి అయితే. కానీ ఈ ఒక్క రోజుకి ఎట్లనో తినా అని చెప్పేసి అంటే తినేసింది. ఒకటిన్నర కంటే ఎక్కువ తినలేదు. ఇంకా మళ్ళీ ఇంకా సగం పడేసింది. ఇక్కడనైతే ఇక మొత్తం ఇడ్లీ తిన్నాక ఫ్రెష్ అప్ చేసిన, స్నానం అది చేపించి ఫ్రెష్ అప్ చేసిన, తల స్నానం చేపించిన. ఈరోజు ఫస్ట్ డే ఇంకా ఫ్రైడే కదా, సో అందుకని చెప్పేసి తల స్నానం అయితే చేపించి రెడీ చేసిన. ఇట్లా రెడీ చేసినాక ఇక్కడ చూడండి ఇడ్లీ అట్లనే ఉంది. ఇక అరటిపండు ఏమంటే అరటిపండు అయితే ఇచ్చిన. ఈలోగా జడలు కూడా వేసేసిన. జుట్లు అయితే ఎంతసేపు ఉంచుకుంటుందో తెలియదు, స్కూల్లో ఉంచుకుంటుందో మధ్యాహ్నం వరకు పీకేసుకుంటుందో కూడా తెలియదు. ఇక అరటిపండ్లు అయితే చాలా ఇష్టంగా తింటుంది. తనకి ఇష్టమైనవి అంటే అరటిపండ్లు, గుడ్డు ఇవి అయితే బాగా ఎన్ని పెట్టినా తింటుంది. పాలు కూడా తాగుతుంది. పాలు ఈ మధ్య ఎక్కువ తాగట్లేదు, ఇంక ఇదివరకు అయితే బాగా తాగేది. గుడ్లు అరటి పండ్లు అయితే నువ్వు రోజుకు డజన్ పెట్టు తింటుంది, అస్సలు వద్దనదు. ఇక్కడనైతే ఇక బాటిల్ అంతా కూడా క్లీన్ చేసిన హాట్ వాటర్తో. మళ్ళీ ఇవి కొన్ని వాటర్ అయితే చల్లారిపోయాయి, ఇక ఈ వాటరే అందులో పోసేసిన. ఇంకా కొంచెం వరకు కాచి చల్లారిన వాటర్ అయితే బెటర్ అని చెప్పేసి సో అందుకని చెప్పి ముందే కాగబెట్టి ఇట్లా చల్లారబెట్టినాక పోసేసిన అనమాట. ఇక్కడ నేను బాటిల్ అవన్నీ కూడా బ్యాగ్లో చదురుతున్నా చూడండి. ఖుషికి అయితే ఇట్లా చెప్తున్నా, ఇది బాటిల్ ఎలా తీసుకోవాలో తెలియదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ స్పెషల్గా తన కోసమే తీసుకొచ్చిండ్రు. ఇట్లా తీయాలి అని చెప్తున్నా, ఇట్లా తీసి తాగుతుందో తెలియదు నాకు తెలిసి అయితే. ఇది నిన్న నైట్ స్లేట్ అవి కొనుక్కరాగానే అన్నీ కూడా గీసిందన్నమాట. సో స్లేట్ అంతా కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టాను, ఎందుకంటే మళ్ళీ టీచర్కి కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది కదా. క్లీన్ చేసి ఇక బ్యాగ్లో అన్ని బ్యాగ్ బాటిలు, ఇంకా ఇంట్లో స్పెట్స్కి సంబంధించిన గవర్నమెంట్ తరఫున వచ్చిన బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లోనైతే స్లేట్ పెన్సిల్స్ వేసాను.
ఇంకా వచ్చేసి ఇక్కడ స్లేట్ అయితే కడగాలి, కడిగినాక పెడదామని చెప్పేసి ఆగిన. ఇక్కడ బనానా తింటుంది. సరే తినమని చెప్పేసి ఫాస్ట్గా తినమని చెప్పిన, స్లోగా తింటుందని చెప్పి ఇక్కడనైతే స్లేట్ కూడా క్లీన్ చేసేసిన. ఇక మొత్తం అంతా కూడా పెట్టేసినాక నేను చిప్స్ పెడతా అని చెప్పేసి ఆ అరటిపండునైతే అక్కడ పెట్టేసింది. పెట్టేసి ఇంకా జిప్స్ అయితే పెడుతుంది చూడండి. పెట్టరాకున్నా కానీ ఏదో ట్రై చేస్తుంది అలాగా, నేనే పెడతా అని చెప్పేసి. నిన్న నైట్ తెచ్చిన దగ్గర నుండి ఒక 100 టైమ్స్ ఆ బ్యాగ్ని వేసుకొని స్కూల్కి పోదాంపా, స్కూల్కి పోదాంపా అని చెప్పేసి అయితే అన్నది. కానీ ఇక ఎట్లుంటుందో ఏమో చూడాలి. నాకైతే ఏమో బెంగటిల్తుందో ఏమో అనిపిస్తుంది. మొత్తానికైతే ఇక ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. ఇక బ్యాగ్ వెయ్యనంటుంది ఇప్పుడే, ఇంకా టైం కాలేదు ఆగమ్మా అని అంటే ఆగట్లేదు. సరే కదా అని చెప్పేసి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళే వరకు టైం అవుతుంది, ఇంకా 15 మినిట్స్ ఉందిలే అని చెప్పేసి మెల్లగా అన్నీ కూడా టీవీ అవన్నీ బంద్ చేసి ఇక బయటికి వెళ్ళే టైంలో ఇక మా ఆయననైతే ముందే చెప్పిండు, ఒక ఫోటో తీయి స్కూల్ బ్యాగ్ వేసుకున్నాక అని చెప్పి చెప్పిండు. సో అందుకని ఫోటో తీసి ఆయనకు పంపించిన. నేను అరటిపండు పెడదాం అనుకున్నా కానీ మర్చిపోయినా. స్నాక్స్ అవి పెడతారో లేదో తెలీదు, అందుకని చెప్పేసి మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళి స్నాక్స్ పెడతారు అని అంటే మళ్ళీ ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనిచ్చి ఇచ్చేసిన. బిస్కెట్ బనానా ఒకటి ఏం సరిపోతుంది అని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చేసిన. ఇక్కడ ప్రేయర్కి వెళ్తున్నారు చూడండి. నేను స్కూల్లో దింపి బయట ఆయాతో ఒక 5 మినిట్స్ మాట్లాడి ఇటు రిటర్న్ అయ్యానో లేదో పిల్లలందరూ కూడా ప్రేయర్ కోసం అని చెప్పేసి ముందున్న ఖాళీ ప్లేస్లోకి అయితే వస్తున్నారు. ఇక్కడ ముందు చేపిస్తారేమో అందుకని చెప్పేసి ఇక వస్తున్నారు. ఇక కుషమ్మ చూడండి ఉరికొస్తుంది. ఇక వాళ్ళ నర్సరీ టీచర్ అనమాట ఆమె. ఇక తనని పట్టుకుంది రోడ్డు క్రాస్ చేసేటప్పుడు. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇక తనని పట్టుకొని క్రాస్ చేసింది అనమాట. ఇక్కడనైతే ఇక నేను ఇంటికి వచ్చేసి మొత్తం అంతా కూడా ఫ్రెష్ అయిపోయి ఇక దేవుడి దగ్గర అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నా. నిన్న క్లీన్ చేసేదాన్ని కానీ నిన్న కూడా అసలు నాకు పనే సరిపోయింది స్టిచ్చింగ్ దగ్గర. ఇంకా స్కూల్కి వెళ్ళి మాట్లాడడం, ఇక్కడ స్టిచ్చింగ్ అదంతా కూడా నాకు పని అవ్వలేదన్నమాట. అందుకని ఈరోజే స్టిచ్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నా. క్లీన్ చేసుకొని ఇక పువ్వులు అవన్నీ కూడా ఈసారి మా ఆయన తెచ్చిండు, నిన్ననే తెప్పించుకున్న కొబ్బరికాయ కూడా ఈరోజు కొడదామని చెప్పేసి అమ్మవారికి. సో అందుకని చెప్పి కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇట్లా పువ్వులతో అలంకరణ చేసుకొని దీపం పెట్టుకున్న రోజు మంచిగా అనిపిస్తుంది. రెండు దీపాల మధ్యలో అమ్మవారు చూడండి ఎలా కనిపిస్తుందో. చిన్న ఫోటో ఇది, నాకు గుళ్ళో ఇచ్చిన బాపత్తి. డైరెక్ట్ అమ్మవారి విగ్రహం అయితే నా దగ్గర లేదు. ఇంకా రాగి చెంబు పెట్టుకుంటా కానీ నాకు రాగి చెంబు హోల్ పడినట్టుంది, అది కారుతుంది, కారేది పెట్టద్దు అని చెప్పేసి ఈ వీక్ అయితే ఇలా పెడదామని చెప్పి ఇది కూడా దేవుడిదే ప్లేట్ కదా అని చెప్పి ఇదానైతే పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఇక్కడ నా పూజనైతే కంప్లీట్ అయిపోయింది కదా. సో అమ్మవారి దగ్గర ఒక పువ్వు తీసుకొని ఓం శ్రీ మాత్రే నమః అంటూ నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఈరోజు ఫుల్ బ్లాగ్ అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for.